Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న ఇచ్చిన మత్తు పదార్థంతో ఒక దీప నిద్రపోతూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్ వచ్చి తనని నిద్రలేపి శౌర్య ఎక్కడా అని అడిగితే అటు వెళ్ళిందని చెప్పగానే శౌర్యని కాపాడడం కోసం చాలా కంగారుగా అయితే కార్తీక్ వస్తాడు. ఇక బస్సు కింద దాక్కున్న శౌర్యని రౌడీలు చూసి తనని బయటకైతే రప్పించగానే ఇంతలోనే కార్తీక్ వచ్చి వాళ్ళను కొట్టగానే శౌర్య వెళ్ళి కార్తీక్ దగ్గరకు వెళ్ళిపోతుంది. అప్పుడే రౌడీలు, ఓహో నువ్వేనా వీళ్ళ నాన్నవి, అయితే నీకు కూడా మూడింది, ముగ్గురిని కలిపే చంపేస్తే అక్కడికి ఉన్న దరిద్రం పోతుంది, అసలు ఇంకా సమస్య ఉండదు, అనుకున్న దానికన్నా ఎక్కువే ఇస్తారు. వాళ్ళు చెప్పిందైతే తల్లి కూతుర్లు ఇద్దరినే, కానీ బోనస్గా మనం వీడిని కూడా చంపేద్దాంరా అని మాట్లాడుకుంటూ ఉంటే ఏంట్రా మీరు నన్ను చంపేది అని కార్తీక్ వాళ్ళని కొట్టబోతూ ఉంటే వెనక నుండి ఒక రౌడీ వచ్చి కార్తీక్ని తలపై కొట్టేసరికి అమ్మ అంటూ తను కూడా డైవర్ట్ అయిపోతాడు. ఇదిలా ఉండగా స్వప్న దాసుకి టాబ్లెట్స్ ఇవ్వడం కోసం దాసు దగ్గరకు వచ్చేసరికి తనకైతే మెలకు వస్తుంది. అప్పుడే దాసు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇంతలో స్వప్న, చెప్పండి మామయ్య, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, దేని గురించి అని అడిగితే అది దశరథన్నయ్యతో మాట్లాడాలి, ఫోన్ ఎక్కడా అని అడిగితే మామయ్య మీ ఫోన్ అందుబాటులో లేదు, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని స్వప్న అడిగితే అది వారసురాలు సుమిత్రవదిన అని చెప్పుతూ ఉంటే ఇంతలోనే కిచెన్లో నుండి కుక్కర్ విజిల్ సౌండ్ రావడంతో వెంటనే దాసు అయితే ఆ సౌండ్కి డైవర్ట్ అయిపోయి మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అప్పుడే స్వప్న, ఛ ఇప్పుడే ఆ శబ్దం రావాలా, మావయ్య గారు ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు, అది కూడా సుమిత్ర వదిన వారసురాలు అని ఎందుకంటున్నారు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఇంతలోనే కాశీకి ఫోన్ చేసి జరిగిందైతే చెప్తుంది. ఇది కూడా మనకు కీ పాయింటే స్వప్న, వీటన్నింటినీ మనం కలుపుకుంటూ వద్దాం, అప్పుడు మనకొక క్లూ దొరుకుతుంది అని చెప్తాడు కాశీ. సరే అంటూ ఫోన్ పెట్టేస్తుంది స్వప్న. ఇంతలోనే కార్తీక్ని కొట్టిన రౌడీలు, రే ఫస్ట్ వీళ్ళ బలం ఈ వీడే కాబట్టి ఫస్ట్ వీడినే చంపేస్తే పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అప్పుడు ఈ తల్లి కూతుర్ని చంపడం చాలా ఈజీరా అని అంటే నువ్వు చెప్పింది నిజమేరా, అయితే ఫస్ట్ వీడినే వేసేద్దాం అని చెప్పి కత్తి తీసి కొంచెం కొంచెంగానే స్పృహలో ఉండడంతో కార్తీక్ అయితే వాళ్ళని ఎదుర్కోవడం చాలా కష్టం అవుతుంది. ఇక ఇంతలోనే కార్తీక్నైతే పొడవడానికి సిద్ధమయ్యి ఇక కార్తీక్ని పొడవబోతూ ఉంటే అప్పుడే దశరథ్ వచ్చి ఆ కత్తికి అడ్డంగా పడతారు. ఇక దాంతో దశరథ్కైతే ఆ గాయం తగులుతుంది. అయినా కూడా దశరథ్ ఆ కత్తిపోటు ఉన్నా కూడా ఆ రౌడీలనైతే కొడుతూ ఉంటారు.
ఇంతలోనే కొంచెం కొంచెంగా మెలకు వస్తూ ఉంటుంది కార్తీక్కి. అప్పటికే దీప కూడా పరుగు పరుగున శౌర్య కోసం వస్తూ జరిగింది చూసి చాలా కంగారు పడిపోతూ కర్ర పట్టుకొని వీళ్ళందరినీ కూడా బీభత్సంగా చితక బాధిస్తుంది. ఇక చేసేది లేక ఆ రౌడీలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే దీప దశరథ్ దగ్గరకు వచ్చి, ఏంటండి ఇది, అనవసరంగా మీరు అడ్డం పడ్డారు, మీకు కత్తిపోటు దిగింది అని అంటే, నా మేనల్లుడు నా ముందే ఇంత ప్రమాదంలో ఉంటే చూస్తూ నేనెలా ఊరుకోగలను అని చెప్తూ దశరథ్ అక్కడే స్పృహ కోల్పోయి పడిపోతాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ సహాయంతో దీప అయితే దశరథ్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. అలాగే కార్తిక్ని కూడా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి తలకి అయిన గాయం గురించి చూపిస్తుంది. ఇంతలోనే సుమిత్రకి ఫోన్ చేసి జరిగిందైతే చెప్తుంది. దాంతో చెప్పలేనంతగా బాధపడుతూ సుమిత్ర కూడా హాస్పిటల్కి వస్తుంది. శివనారాయణ అలాగే పారిజాతం కూడా హాస్పిటల్కి వస్తారు. సుమిత్ర బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే దశరథ్కి మెలకు రాగానే దశరథ్ అయితే ఆలోచనలో పడతాడు. దీప వాళ్ళకి ఈరోజు ఇలా కావడానికి అలాగే జ్యోత్స్న ఈరోజు ఇంట్లో ఆడిన నాటకానికి ఏమన్నా సంబంధం ఉందా అని ఆలోచిస్తూ ఉంటారు దశరథ్. Thanks for watching.